Welcome to my channel, me Bala Sivasankar. Hi అండి అందరికీ, నేను బాలా శివశంకర్. ఈరోజు మనం ఒక రియల్ టాపిక్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ఆడవాళ్ళు తమ సొంత సంపాదన మీద నిలబడకపోతే ఎదురయ్యే సమస్యలు. నాకు తెలిసినవి నేను కొన్ని చెప్తాను. అలాగే మీకు ఏదైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పే ప్ర చెప్పే దానిలో ఏ ఏ పాయింట్ అయితే మీకు నచ్చిందో, అలాగే నేను చెప్పే ఏ లైన్లో మీకు మీకు కనెక్ట్ అయ్యే పాయింట్ ఉందో అది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ ఇంట్లో పరిస్థితి ఇదేనా, మీ హస్బెండ్ మీకు ఇవ్వట్లేదా, అలాంటివన్నీ పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్క లేడీ మనసులో ఉన్న, అంటే ప్రతి ఒక్క లేడీ మనసులో ఉన్నదే నేను తీసుకొని చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు ఎంత సంపాదించి పెట్టినా కూడా తమకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, తమకంటూ కొంచెం సంపాదన ఉండాలి అని ఆలోచన చేసే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఫ్యాషను కాదు, ఫేమిజము కాదు, ఇది ఒక జీవన అవసరం. ఎందుకంటే ఆడవాళ్ళు సంపాదించకపోతే వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు మనం ఊహించలేం కాబట్టి అవి వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. ఒక ఆడదాని ఇండిపెండెంట్ గురించి ఇంకొక ఆడదానికే తెలుస్తుంది కానీ సంపాదించి పెట్టే వాళ్ళకి కాదు కదా. కుటుంబంలో గౌరవం. చాలామంది ఇళ్లల్లో ఒక చిన్న ఆలోచన నడుస్తుంది. ఏంటి అని అంటే అమ్మ ఇంట్లోనే ఉంటుంది, ఏం పని చేస్తుంది అని. కానీ ఎవరు గుర్తించిన విషయం ఏంటంటే ఆ అమ్మ ఇరవై నాలుగు గంటలు ఆ ఇంటిని నడిపిస్తుంది అని. సొంత సంపాదన ఉన్నప్పుడు మాత్రం గౌరవం పెరుగుతుంది. ఎందుకు అనంటే సంపాదన అనేది ఖర్చు కాదు, అది కూడా ఒక గౌరవం కాబట్టి. తన సొంత చేతుల మీదుగా సంపాదించినప్పుడు ఆ అమ్మకు ఒక వాయిస్ వస్తుంది, ఇది నా నిర్ణయం అని చెప్పగల శక్తి వస్తుంది. ఒకరి మీద డిపెండ్ అవ్వడం వలన వచ్చే ఇబ్బంది. ఒకరి మీదైనా మనం ఆర్థికంగా ఆధారపడ్డాము అని అంటే మన స్వేచ్ఛను మనం త్యాగం చేయటమే కదా. అలాగే భర్త మీద ఆధారపడదాము అని అంటే చిన్న చిన్న విషయాలకి అడగవలసి వస్తుంది. కానీ తప్పులేదు, అడగొచ్చు. కానీ కొన్ని విషయాలు ఏమవుతుంది అని అంటే నువ్వు సంపాదిస్తున్నావా అన్న మాటలు కూడా పడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఆమెకి ఆత్మగౌరవం తగ్గిపోతుంది. తమకి సంపాదన లేదు కాబట్టి నేనేమీ చేయలేనన్న భావనకు వస్తుంది. అది తనని చాలా డిప్రెషన్కి గురి చేస్తుంది. జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. సొంత సంపాదన లేని మహిళ చాలా కష్టాల్లో పడుతుంది. అలాగే సంపాదించగల శక్తి ఉన్న మహిళ తనను తను నిలబెట్టుకోవటమే కాదు, తన కుటుంబాన్ని కూడా నడిపించగలదు. చాలామంది ఏమంటారు అంటే ఇంట్లో భర్త సంపాదిస్తున్నా కూడా భార్య సంపాదించాలా అని. లేదంటే ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలా ఉంటుంది అని అంటే ఇంట్లో ఒకరు సంపాదిస్తే పది మంది తినాలి. పక్కన వాళ్ళు కూడా అలానే చెప్పుకుంటారు, భర్త ఉద్యోగం చేస్తున్నా ఈమెకెందుకు సంపాదన అని. కానీ ఒక ఆడది సంపాదిస్తుంది అని అంటే పోటీగా మాత్రం కాదండి.
తమకు, తమ కుటుంబానికి సేఫ్టీగా ఉండటం కోసం మాత్రమే అని గుర్తుంచుకోండి. గౌరవంగా జీవించటం, సొంత డబ్బు, సొంత ఆలోచన, సొంత నిర్ణయాలు, ఇవి కలిసి వచ్చినప్పుడు ఆమె జీవితం నిజంగా కంప్లీట్ అవుతుంది. మనం ప్రతి అమ్మాయికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, నువ్వు బాగా చదువుకో, బాగా సంపాదించు, మన బలం మన చేతుల్లోనే ఉంటుంది అని మనం మన బిడ్డలకి నేర్పాలి. మనకి సంపాదన మొదలైన తర్వాత మనం ఎక్కడి నుంచి వచ్చామో మరవకూడదు. అప్పుడే ఆ సంపద నిలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక లేడీ ఇండిపెండెంట్ గురించి ఇంకొక లేడీకి మాత్రమే తెలుస్తుంది. అలాంటి వాళ్ళకే షేర్ చేయండి. మేము ఎక్కువగా బాగా చదువుకున్న వాళ్ళు, నేను బయటికి వెళ్ళి చేసుకోగలను అన్న వాళ్ళు చేసుకోగలరు. లేదు ఇంట్లో ఉండి చేసుకోగలను అన్న వాళ్ళు చేసుకోగలరు. లేదంటే నాకు హ్యాండ్ వర్క్ వచ్చు అన్న వాళ్ళకి ఓకే, బాగానే ఉంటుంది. కానీ నేను బయటికి వెళ్ళలేను, ఇంట్లో ఉండి నేనేమి చేసుకోలేను, నేను బాగా చదువుకోలేదు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అన్న వాళ్ళకి రోజు మీరు చేసే పనులకి ఈ సోషల్ మీడియా అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. కావాలంటే ట్రై చేయండి.